జర్నలిస్టులపై చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించిన రాజకీయ పార్టీలు. ప్రజా సమస్యలను ప్రచురిస్తే అనుచిత వ్యాఖ్యలకు దిగుతారా? ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. దానిని ప్రచురించే బాధ్యత మీడియాదే. ప్రజా గొంతుకను అణగదొక్కాలని చూస్తే చూస్తూ ఊరుకోం. BRS, BJP, CPIM, CPIML, New Democracy, TDP, MRPS.
అందరికీ నమస్కారం. ఈ సండ్రకుంట మండలం తిప్పలపల్లి గ్రామంలో మరి మైనార్టీలు, ఎస్టీలు, బీసీలు, మరి ఓసీలు, మరి చాలామంది బీదపదలు ఉన్నారు. మరి దాని మీద విలేకరులు సమస్య ఉంటే మరి ఆ సమస్య ఏందో వాళ్ళు మైనార్టీలు చెప్పుకున్నారు. చెప్పుకుంటే మరి దాని మీద తిప్పలపల్లి ఆ గ్రామ కాంగ్రెస్ నాయకులు నువ్వు దీని మీద అట్లా చెప్పడానికి నువ్వు కరెక్ట్ కాదని విలేకరుల మీద ఖండించి విలేకరులనే మరి అట్ట కాదు ఇట్ట కాదు అదే అని ఇదని మరి మరి అట్లా తీయడానికి కరెక్ట్ కాదని వాడి మీద దాడి చేయడానికి, విలేకరుల మీద దాడి చేయడానికి మరి సిద్ధమైంది అని ఇచ్చిండు. మరి దానికి విలేకరులకి మేము ఈ బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి మేము చాలా అండగుంటాం. బీఆర్ఎస్ పార్టీని విలేకరులు అంటే ప్రతి ఒక్క చిన్నోడికి, పెద్దోడికి, ఉన్నోడికి, ఎవరికైనా కానీ లేని వారికి విలేకరులు సాయం చేస్తారు. విలేకరులు మరి బాధ్యత, విలేకరులు తీసుకునే బాధ్యత అది. విలేకరులు సమావేశంలో వచ్చి మైనార్టీలు ఇల్లు అడిగితే దానికోసం మీరు ఖండించి ఏదో రాజకీయంగా మాదే రాజకీయం మాదే పరిపాలన అన్నట్టు అడ్డగోలుగా మాట్లాడి అడ్డగోలుగా దూషించి మీరు ఏదో చేయాలనుకుంటే ఏం చేయలేరు. మీరు మేము విలేకరులకి మేము ఖచ్చితంగా బీఆర్ఎస్ తరపు నుంచి విలేకరులకి మేము అండగా ఉంటాం. ఏదన్నా అన్యాయం జరిగితే దాన్ని ఖండించడానికి కూడా మేము ఖచ్చితంగా నిలబడతాం. దాంట్లో ఎలాంటి తగ్గటానికి భయపడటానికి అవకాశం లేదు. మీరు ఏదైనా కానీ చేయదలుచుకుని ఉంటే పేద ప్రజలకి, లేని వారికి ఇల్లిచ్చి ఆదుకొని ఒక గుడిసె కట్టిన పేరు చెప్పుకొని తప్పనించి విలేకరుల మీద దుష్ప్రచారం చేసి విలేకరులు మీరు ఏదో చేయాలని చేసి మాత్రం మేము మాత్రం దాని మీద బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి ఖండిస్తున్నాం. దాన్ని కంపల్సరీ బీఆర్ఎస్ విలేకరుల తరఫున మేము నిలబడతామని తెమ్మిస్తున్నాం.
మాజీ సర్పంచ్ బెన్నంకోట కోసం వెంకటేశ్వర నా పేరు. వాస్తవంగా మీడియా అనేది ప్రజలకి ప్రభుత్వాలకి మధ్య వారధిగా ఉండేది మీడియా. ఆ మీడియా అంటే వాస్తవాలు తెలియపరచడానికి తెలియని వాళ్ళు ఉంటారు, ఇలాంటి నాలుగు ఉంటా ఉంటారు. వాళ్ళు తెలియని వాళ్ళకి వాస్తవంగా మీడియా అంటే ప్రభుత్వానికి ప్రజలకి మధ్యగా వారధిగా ఉండి చేరవేసే ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, ఏదైనా కానీ ఆ మీడియా హక్కులు వాళ్ళకు ఉంటాయి. ఆ మీడియా హక్కుల్ని ఎవరు భంగం చేయడానికి బాగోదు, అసలు అది పద్ధతి కాదు. ఎవరైనా మీడియాని మీడియా లెక్క చూడాలా. వాళ్ళు వాళ్ళ పాత్రికేయులు అంటే వాళ్ళ పాత్ర పెద్దన్న పాత్ర. వాళ్ళు అందరికీ మంచి చెడు వస్తూ ఉంటాయి, వాస్తవం ఉంటాయి. వాస్తవాలు చేరవేసేది మీడియా. మీడియాని వాళ్ళ హక్కులు భంగం కలిగించి వాళ్ళని ఇబ్బంది పెడతామంటే సహించేది లేదు. ఎవరైనా కానీ ఇప్పుడు మీకు అధికారం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ మాకు అధికారం 10 సంవత్సరాలు ఉంది. ఏ మీడియా మీద కూడా దాడి జరిగిన సంఘటనలు లేవు, ఏ పాత్రికేయ మీద కూడా దాడి జరిగిన సంఘటనలు లేవు. మీరు అధికారం మదంతో మదం ఎక్కి మీకు ఇందిరమ్మ కమిటీ అంటామే కానీ అదొక బోగస్ కమిటీ. వాస్తవం చెప్పాలంటే అర్హులైన వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి. అర్హుల్ని చేర్చకుండా అనర్హులకి కమిషన్లకి ఇల్లు ఇచ్చుకుంటూ ఇందిరమ్మ కమిటీ అని పేరు చెప్పుకొని గొప్ప చెప్పుకోవటం కాదు. వాస్తవాలు రాస్తే వాళ్ళని మీరు భౌతిక దాడులు దిగుతారా? ఈ దాడులు సహించం. ఎప్పటికీ మీడియాని మీడియా లెక్క చూసుకోవాలి. మంచి మంచి మిత్రులు వాళ్ళు, వాళ్ళ శ్రేయస్సు మనం మన రాజకీయ నాయకులు కానీ ప్రజలకు కానీ ప్రభుత్వాలు కానీ వాళ్ళు మీడియా అంటే వాళ్ళు ఆర్థిక మధ్యవర్తిగా ఉంటారు. వాళ్ళని ఇబ్బంది పెడితే మాత్రం బాగోదు. తస్మాత్ జాగ్రత్త. ఇక నుంచి ఏదైనా దాడులు జరిగితే మాత్రం సహించలేదు.
ఈ రోజున ప్రజలకి ప్రభుత్వానికి మధ్య సమాచారాన్ని చేరవేసేది మన పాత్రికేయ మిత్రులు. ఎందుకంటే ప్రజలకి ఏమైనా సమస్యలు ఉన్నా ప్రజలకి అధికారులకి ప్రభుత్వానికి మధ్య వారధులుగా పనిచేస్తారు. గత 2 రోజుల క్రితం తిప్పనపల్లి గ్రామంలో అధికార పార్టీ నాయకులు అధికార గర్వంతో మీడియా మిత్రుల మీద మీ అంతు చూస్తామని చెప్పేసి ఎలక్ట్రానిక్ మీడియా సాక్షిగా ఫోన్లో రికార్డ్ చేసి మరీ వీడియో పెట్టినారు. దీన్ని మనం గమనించినట్లయితే అధికార గర్వం, అధికార దాహం ఏ రేంజ్లో ఉందో మనకు అర్థమవుతూ ఉన్నది. ఎందుకనంటే ఒక మీడియా మిత్రుడు ఒక దగ్గరికి వెళ్ళిండనంటే ప్రజలకి ఒక సంక్షేమ పథకాలు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే మా గోడు మీడియా ద్వారా వెళ్ళబుచ్చుకుందామని చెప్పేసి ముందుకు వస్తారు. అది తీయటం, దాని సమాచారం ప్రజలకి నుంచి అధికారులకి, అధికారుల నుంచి ప్రభుత్వానికి తెలియజేయడం అనేది మీడియాగా వారి బాధ్యత. మీడియా ఉన్నది అందుకే. కానీ అట్లాంటి మీడియాను కూడా అధికార దాహంతో మీరు మీడియా అంతు చూస్తామని చెప్పేసి చెప్పడం అనేది మేము టీఆర్ఎస్ పార్టీ చండ్రుగొండ మండల కమిటీ తరపు నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. భారత రాజ్యాంగంలో అంబేద్కర్ గారు వాక్ స్వాతంత్రం హక్కు ఇచ్చారు. ఎందుకంటే మాట్లాడుకోవచ్చు, అది సామాన్య మానవుడికి అందరికీ హక్కు ఉన్నది. అలాంటప్పుడు విలేకరులకు హక్కు ఉన్నది. ఆ హక్కుని మీరు వీడియో తీసి దాన్ని మీరు ఎందుకు వీడియో తీశారని చెప్పేసి అధికార దాహంతో మీరు చేయడం అనేది మీ యొక్క అధికార దాహానికి నిదర్శనం. అధికారం ఎవరికి శాశ్వతం కాదు, అధికారాలు ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి. ఇక నుంచి మీడియా మిత్రులకి చండ్రుగొండ మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము చెప్పేది ఏంటంటే, మీడియాకి మా పార్టీ అండగా ఉంటుంది భవిష్యత్తులో. దీన్ని మేము ఖచ్చితంగా చండ్రుగొండ మండల కమిటీ తరఫున ఖండిస్తా ఉన్నాం.
చండ్రుగొండ మండల సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ మండల కార్యదర్శిగా మాట్లాడుతుంది. విలేకరులపై దాడిని ఖండించాలని మా సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, ఏదైనా ప్రజల కోసం నిరంతరం పనిచేస్తున్న విలేకరులపై అది అకాలంగా దాడులు చేయడం అనేది మేము తీవ్రతంగా ఖండిస్తాను. ఏదైనా ఉంటే ప్రజల కోసం వార్తలు రాసే విలేకరులే మనం కాపాడుకోవాలని, ప్రజల కోసం సేవ చేస్తున్నారు కాబట్టి వాళ్ళని ఎంతైనా మనం గౌరవించాలని, అదేవిధంగా ఏ వార్త అయినా వాళ్ళు రేత్రి పొగులు అనకుండా ఛేదించి మన ప్రజల్లోకి తీసుకురావడం వల్ల మనకి అనేక విధాలైన వార్తలు మనకు వస్తున్నాయి. అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ల విషయంలో ఏ విధంగా తప్పుడు వార్తలు రాయలేదు. ఏదన్నా ఉంటే కనుక దాని గురించి మనం కూడా తెలుసుకొని దాన్ని ఖండించడానికి మేము కూడా సిద్ధంగా ఉంటామని తెలియజేస్తాం.
నమస్కారం. ఈ గత 2-3 రోజుల నుంచి ఈ సోషల్ మీడియాలో, ఈ పత్రిక పేపర్లో ఇందిరమ్మ ఇల్లు గురించి గొడవ జరుగుతున్నట్టు మాకు కొద్దిగా పార్టీ తరఫున మాకు విషయం తెలిసింది. ఆ విషయం మీద ఆరా తీయగా గత ఇందిరమ్మ ఇల్లు వచ్చినప్పుడు తిప్పనపల్లి గ్రామంలో అసలైన అర్హతులకి అంటే నిజమైన పేదవాళ్ళకి రాకుండా ఒక 5 ఎకరాలు 10 ఎకరాలు భూస్వామి ఉన్నోళ్ళకి ఇల్లు వచ్చినట్టు, అసలు అర్హులకి ఇల్లు రానట్టు, వికలాంగులు వితంతువులకు ఇల్లు రాకుండా ఉందట. ఆ విషయం మీద వాళ్ళు అధికారులు చెప్పలేక విలేకరికి చెప్పడం జరిగింది. ఆ విలేకరి వాళ్ళ వాయిస్ తీసుకొని, వాళ్ళ ఫ్యాక్ట్ తీసుకొని, వాళ్ళకి ఏముందో చూసుకొని ఆయన పేపర్ రాయడం, వాట్సాప్లో పెట్టడం జరిగింది. ఆ విషయం మీద ఊరు గ్రామం పెద్దలు ఆ విలేకరిని బెదిరించడం, ఆ విలేకరిని అవగాహనగా మాట్లాడటం, ఆ విలేకరి సంగతి చూస్తామని చెప్పడం ఇది మంచి పరిణామం కాదు. ఇది ప్రజాస్వామ్యం. ఇది ఈ విషయం మీద ప్రతి ఒక్క పౌరులు దీన్ని ఖండించాల్సిన బాధ్యత ఉంది. దాంతోపాటు మా బీఆర్ఎస్ పార్టీ కూడా విలేకరులకి, ప్రింట్ మీడియాకి కానీ అందరికీ మద్దతుగా ఉంటుంది. అలాంటి వారిని దాడి చేస్తే ఊరుకునేది లేదు. ఇది ప్రజాస్వామ్యం. ఇది నిరసన తెలిపే హక్కు ఎవరికైనా ఉంటుంది. దాన్ని జీర్ణించుకునే వాళ్ళు భౌతికంగా దాడి చేస్తాం, ఇబ్బంది పెడతాం, వాళ్ళ సంగతి చూస్తాం, వాళ్ళది ఏ ఊరు, వాళ్ళది ఎక్కడ అని చెప్పడం ఇది పద్ధతి కాదు.
నా పేరు చేపలమడుగు రామరాజు, మాజీ MPT Chandrugonda, present BRS party SL మండల అధ్యక్షుడిని. గత 3 రోజులుగా పత్రికా విలేకరుపై సోషల్ మీడియాలో అసత్య ఆరోపణలు చేయుచున్న తీరుని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ప్రతి సమస్యలను నేరుగా ప్రజల నుండి ప్రభుత్వానికి చేరవేసే పనిలో ప్రతి రోజు నిమగ్నమై ఉండే విలేకరులు జీతభత్యాలు లేని ఉద్యోగం చేసుకుంటూ వాళ్ళు ప్రజల నుండి ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల్ని అధికారులకు తెలియజేసే మధ్యవర్తిగా నిర్వర్తించే వృత్తి అది. అది బీద అంటే పేద ప్రజలు అధికారులకు చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్న సమస్యల్ని దూరంగా పోయి ఆఫీసులో చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్న బీద ప్రజలు తమ విలేజ్లో ఇండ్లు అంటే ఈ మధ్య ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. గూడు లేని నిరుపేదలు మరి ఆ గూడు కోసం ఇందిరమ్మ ఇల్లు కావాలని అడగగా విలేకరే తెలంగాణ కేసరి విలేకరే జాఫర్ గారు మరి తిప్పనపల్లి గ్రామంలో సందర్శించే టైంలో గూడు లేని నిరుపేదలు మరి మాకు ఇల్లు లేదు, ఇల్లు ఇందిరమ్మ ఇల్లు మాకు ఇల్లు రాలేదని చెప్పుకోవడం జరిగింది. అదే సమస్యనే మరి అధికారుల దృష్టికి తీసుకుపోయే ఉద్దేశంతో ఆ విలేకరి సోషల్ మీడియాలో పేపర్లో రాయడం జరిగింది. మరి అలాంటి మంచి పద్ధతిని ఇదే విషయంపై ఆ గ్రామ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు విలేకరిపై వ్యక్తిగత ఆరోపణలు చేయటం సరికాదని, ఆ విలేకరి మనోభావం దెబ్బతీసే విధంగా మాట్లాడటం దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను.